హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో రాగి డ్రై ఫ్రూట్ మిల్క్ ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇది మన హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా మనం తయారు చేసుకొని పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ బదులు ఇది తాగితే చాలా హెల్తీగా ఉంటారండి. ఇది ఎలా తయారు చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. రాగులు మనం నైట్ పడుకునేటప్పుడు నానబెట్టుకోవాలండి. ఈ విధంగా మనం గిన్నెలో వేసుకొని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. మనం రాగి పిండితో జావ చేసుకునేటప్పుడైనా నైట్ పిండి నీళ్ళతో కలిపి పెట్టేసుకొని మార్నింగ్ దాన్ని జావ కాసుకుంటే మనకి చాలా మంచిదండి ఆరోగ్యానికి. పిండితో చేసుకుంటే అలా చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఈ విధంగా వాష్ చేసుకొని వాటర్ పోసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకొని ఇందులోకి మనకి డ్రై ఫ్రూట్స్ కావాలి కాబట్టి నేను జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నాను. అవి ఇవి కొన్ని తీసుకొని వీటిని కూడా అలాగే వాష్ చేసుకొని కొన్ని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా మనం ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు వేసుకోవచ్చండి. వాల్నట్స్, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు ఇలాగ ఏవైనా వేసుకోవచ్చు. నేను ఈ రెండే వేసాను. ఈ విధంగా మూత పెట్టి పెట్టుకోవాలి. చూసారు కదా, మార్నింగ్ మనకి ఇవి చూస్తే బాగా నానిపోయాయి. ఇవి బాదం పప్పులు పైన పొట్టంతా ఒలిచేసుకోవాలండి. అప్పుడే మనకి ఇవి తాగడానికి చాలా అట్రాక్షన్గా కనిపిస్తాయి. అలాగే బాదం అనేది పొట్టు తీసి తింటేనే హెల్త్కి మంచిదండి. ఈ విధంగా పొట్టు తీసేసి ఒకసారి వాష్ చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న ఈ రాగుల్ని ఇందులో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం నానబెట్టి పట్టుకుంటే మనకి ఈ రాగి పాలు అనేవి చాలా చిక్కగా చాలా బాగా వస్తాయండి. దీన్ని మనం ఇలా పట్టుకున్న తర్వాత స్ట్రైనర్లో పోసి వడపోసుకుంటే మనకి ఈ రాగి పాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పొట్టు మొత్తం పైనే ఆగిపోతుంది. ఈ రాగులలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, అలాగే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మనకు హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఇది బరువు తగ్గిస్తుంది, త్వరగా ఆకలి వేయకుండా ఉంటుంది. మార్నింగ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ విధంగా రాగి పాలు తీసుకున్న తర్వాత మనం అదే మిక్సీ జార్లో మనం పొట్టు తీసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇవి పొట్టు తీసే పట్టుకున్నాం కాబట్టి వీటిని ఏం వడపోయాల్సిన అవసరం లేదండి. మనకి ఈ విధంగా చిక్కగా వచ్చింది కాబట్టి కొంచెం వాటర్ పోసి అదే మిక్సీ జార్లో తొలిపేసి ఆ పాలల్లో కలిపేయాలి. మనం ముందుగా తీసుకున్న రాగుల పాలల్లో నుంచి ఇవి కూడా కలిపేయాలి.
ఈ విధంగా మనం స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టి కలుపుకుంటూ కాగబెట్టుకోవాలి. మనం ఈ డ్రై ఫ్రూట్స్ మిక్సీ పట్టి వేసాం కాబట్టి మళ్ళీ అది అడుగున అట్టలాగా పట్టేస్తుంది. అందుకని కలుపుకుంటూనే కాగబెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ కాగబెడితే మనం డ్రై ఫ్రూట్స్ వేసి మరిగించేసరికి ఇవి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. కాకపోతే మనకి త్వరగా చిక్కపడిపోతుంది కదా రాగి పిండి అనేది, అందుకని చెప్పేసి మనం కొంచెం ఇలా ఉడుకుపట్టిన తర్వాత ఇందులో మనం పాలు పోసుకోవాలి. మనం చూసుకుంటూ ఎన్ని కావాలో అన్ని పాలు పోసుకోవాలి. మనం ఎన్ని గ్లాసులు ప్రిపేర్ చేసుకుంటున్నామో దాన్ని బట్టి చూసి పోసుకోవాలి. ఇందులో మనం టేస్ట్ కోసం బెల్లం వేసుకోవాలి. మనం కావాలంటే పటిక బెల్లం పొడైనా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు. ఇది వేసుకున్న తర్వాత మనం టేస్ట్ కోసం కొంచెం యాలకుల పౌడర్ వేసుకుందాం. ఇవి వేసుకొని చూసారు కదా బాగా దగ్గర పడుతుంది. మళ్ళీ కొంచెం పాలు పోసి మనం కలుపుకోవాలి. మనం ఇలా పాలు పోయడం వల్ల తాగడానికి వీలుగా ఉండేలాగా పలచబడిపోతుంది. ఈ విధంగా కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. ఈ విధంగా మనకి తాగడానికి అనుకూలంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం గ్లాసుల్లో పోసుకొని సర్వ్ చేసుకుంటే మన రాగి డ్రై ఫ్రూట్ మిల్క్ అనేది రెడీ అయిపోయింది. మనకి ఎటువంటి బూస్ట్, హార్లిక్స్లు ఏమీ అవసరం లేదండి. ఈ విధంగా చేసుకొని తాగితే మనకి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ విధంగా తాగడానికి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చేసిస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మనకి ఈ రాగుల వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. అలాగే కొలెస్ట్రాల్ స్థాయిని తక్కువ చేయడానికి కూడా బాగా సహాయపడతాయి. ఇందులో మనకి కాల్షియం, ఐరన్, ప్రోటీన్, ఫైబర్ మరియు మినరల్స్ ఉంటాయండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.